హలో అండి. ఇవాళ నాగుల పంచమి. ముందుగా మీ అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. ఈ నాగుల పంచమి తెలుగువారికి చాలా ప్రత్యేకం కదా! నాగపంచమి ప్రతి సంవత్సరం Shravana Masam శుక్లపంచమి నాడు జరుపుకుంటాము. ఈ పండక్కి పుట్టలో పాలు పోస్తాము, నాగదేవతలకి పాలు పోసి పూజిస్తాము. ఈరోజు నేను నాగదేవతల దగ్గరికి వెళ్ళి పాలు పోసి పూజించాలని అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. ముందుగా నాగదేవతల గుడికి వెళ్ళి పాలు పోసి అమ్మవారికి చీర పెట్టాలనుకున్నాను. కొందరు శ్రావణ మాసంలో నాగుల పంచమి రోజున పుట్టకు పాలు పోస్తారు. మరికొందరు వినాయక చవితి రోజున పోస్తారు. అంతెందుకు, మా ఇంట్లో కూడా మా అమ్మ వాళ్ళు వినాయక చవితికే నాగుల పంచమి కూడా జరుపుకునేవాళ్ళు. అదే నాకు కూడా అలవాటు మొదటి నుంచి. ఫస్ట్ టైం నేను, మా బాబు, మా ఆయన ముగ్గురు కలిసి Nagula Chavithi జరుపుకుంటున్నాము. ముందు సంవత్సరం కూడా నేను వినాయక చవితికి మా ఊళ్ళోనే ఉన్నాను. అందుకనే అక్కడే మా అమ్మ వాళ్ళతో కలిసి వినాయక చవితి రోజున పుట్టకు పాలు పోసి వచ్చాము. ఇప్పుడు Nagula Chavithi రోజునే పాలు పోయాలని అనుకున్నాము. అందుకే ఇంట్లో పూజ అంతా పూర్తి చేసుకొని నాగుల దగ్గరికి వెళ్ళి పాలు పోసి వద్దామని వెళ్తున్నాము. రోజు Shravana Masam శుక్లపక్ష చవితి, నాగపంచమి మన సాంప్రదాయంలో ఎంతో పవిత్రత కలిగిన రోజు. నాగదేవతలకు పూజ చేస్తూ పుట్టకు పాలు పోస్తాం. ఇది కేవలం ఒక ఆచారం కాదు, మన భూమి తల్లి మీద మనం చూపే కృతజ్ఞతకు ఒక రూపం. ఓం నమో అష్టనాగైభ్యః అనంతాయ వాసుకాయ శేషాయ పద్మనాభాయ కంబలాయ శంఖపాలాయ ధృతరాష్ట్రాయ తక్షకాయ కలియే నమః. ఈ శ్లోకంలో తొమ్మిది ముఖ్య నాగదేవతల్ని పూజిస్తున్నాం. ఇలా పాలు పోస్తూ మనం మన కుటుంబాలకి శాంతి, పిల్లలకి బుద్ధి, ఇంట్లో సుఖశాంతులు కలగాలని కోరుకుంటాం. ఇప్పుడే మనం పుట్ట దగ్గరకు వచ్చాం. ఇక్కడ నివసించే నాగదేవతలకు పాలు పోసే ముందు పసుపు, కుంకుమ, అక్షింతలు చల్లుతాం. నాగదేవతలు మన భూమిని పరిరక్షించే శక్తులు. అందుకే పుట్టల వద్ద పాలు పోస్తూ కృతజ్ఞత చూపించడం ఒక పవిత్ర ఆచారం. ఇప్పటికీ పాములు హాని చేయకుండా భూమిని హితంగా ఉండాలన్న సందేశాన్ని ఈ పూజ ఇస్తుంది. Nagula Chavithi నాగులకి పాలు పోయడం, పుట్టకి పాలు పోయడం అని అందరికీ తెలుసు. కానీ మీలో ఎంతమందికి తెలుసు Nagula Chavithi కి సుబ్రహ్మణ్య స్వామిని, మానసాదేవిని కూడా పూజించాలని? ఈరోజు నేను మానసాదేవి పూజ చేసుకుంటున్నాను. ఆ వీడియో కూడా నెక్స్ట్ వ్లాగ్‌లో అప్లోడ్ చేస్తాను. Thank you.